హాయ్ ఫ్రెండ్స్, మా ఊరినైతే మా ఊరు చెరువునైతే మినీ ట్యాంక్ బండ్ చేస్తున్నారు. మంచిగా చెరువునంతా ఇది చేసి మంచిగా మినీ ట్యాంక్ బండ్ చేస్తున్నారు. నేనైతే ఇప్పుడు అది చూపించబోతున్నా మీకు. అంతా మంచిగా ఉన్నది, అంతా గ్రీన్గా ఉన్నది, అంతా గ్రీన్ అంతా ఇది చేసి మంచిగా ఇది చేస్తున్నారు. సో చెరువు అయితే మొత్తం చూడండి, అంతా నీట్గా మొత్తం పచ్చగా ఉన్నది. చిల్లర మొత్తం పచ్చగా ఉంది. ఇది ఇట్లా మొత్తం గ్రిల్ చేసిర్రు మొత్తము. ఉచ్చ వస్తున్నాడు చిల్లర, ఎట్లా వస్తున్నాడు ఆడు చిల్లర ఉచ్చ వస్తున్నాడు ఆడు. ఆడు ఉచ్చ అయితే వస్తున్నాడు చిల్లర, చిల్లర ఉచ్చ వస్తున్నాడు. హాయ్ చెప్పరా, చిల్లర ఉచ్చ వస్తున్నావు. ఇట్లా గ్రిల్ మొత్తం ఇట్లా గ్రిల్ అయితే వేస్తున్నారు మొత్తం. ఇక సైడ్ పాయింట్ ఇట్లా గ్రిల్ వేస్తున్నారు. ఆడు చిల్లర ఉచ్చ పోసిండు, ఆడు చిల్లర ఉచ్చ పోసిండు ఆడు. ఇదంతా గ్రిల్ అయితే వేస్తున్నారు. ఇట్లా మొత్తం గ్రిల్ వేసి మంచిగా ఇది చేస్తున్నారు అన్నట్టు. గ్రిల్ వేసి మొత్తం పార్క్ మినీ ట్యాంక్ బండ్ చేస్తున్నారు, మినీ ట్యాంక్ బండ్ చేస్తున్నారు. మరి మొత్తం జాతకం అంతా మారేటట్టే ఉన్నది. ఇక అంతా ఈ సైడ్లకు అయితే మంచిగా కాంపౌండ్ వల్లగా గ్రిల్స్ వేసి జాలీలు పెట్టిర్రు మంచిగా, అవతలకి వాళ్ళు పోకుండా మంచిగా. చెరువు మొత్తం పచ్చగా ఉన్నది, నీళ్ళు చెరువు మొత్తం పచ్చగా ఉన్నది. నీళ్ళు అసలు కనిపిస్తలేవు కానీ చెరువు మొత్తం అదే కనిపిస్తున్నది. అంతా ఇట్లా గ్రీన్ అంటే ఇట్లా మొత్తము అంతా నీ ఇట్లా అంటే ఇది మంచిగా గ్రిల్ చేసిర్రు, బందోబస్తున్నది. మంచిగా గ్రిల్ అయితే బందోబస్తున్నది, ఎక్దమ్ స్టాండర్డ్ చేస్తున్నారు మొత్తము అంతా. ఇదైతే మా చెరువు అయితే మంచిగా అవుతుంది ప్రస్తుతానికి. కాకపోతే ఏమవుతుందంటే చిల్లర మొత్తము నీళ్ళు కనిపించకుండా మొత్తం పచ్చగా ఉన్నది మొత్తం. అసలు నీళ్ళు ఏం కనిపించాయి, మొత్తం పచ్చగా ఉన్నది. అగో గ్రీన్ మొత్తం, ఎంత దూరం చూసినా పచ్చగానే, నీళ్ళేం కనిపించాయి అట్లా. అదే అన్నమాట. ఎంత అయితే మొత్తము ప్రస్తుతానికి అయితే నడుస్తున్నది, పని అయితే నడుస్తున్నది.
మొత్తం ట్యాంక్ బండ్ అంట, మినీ ట్యాంక్ బండ్ చేస్తారంట. ప్రస్తుతానికి అయితే నడుస్తున్నది. మొత్తం చిల్లర మాత్రం ఏమి కనిపించనీకి నీళ్ళేం కనిపిస్తలేవు. మొత్తం గ్రీన్ పచ్చగా ఉంటుంది మొత్తం అంతా పచ్చగా గ్రీన్ ఎక్దమ్. ఏదో మన చెరుకు వనం ఉన్నట్టు, తోట ఉన్నట్టు గ్రీన్గా ఉంది ఎగ్జామ్. ఎంత ఫోను నాది సరిగ్గా సపోర్ట్ చేస్తలేదు బయట తీస్తే. ఏం చేస్తాము, వీడియోలు చేద్దాం అనుకునే ఆశ ఉన్నది కానీ ఫోన్ సరిగ్గా సపోర్ట్ చేయదు. పెద్ద ఫోన్ కాదు ఇది, మామూలు ఫోను, పన్నెండు వేల ఫోన్ ఇది అంతే. ఏం అంత పెద్ద సపోర్ట్ చేయి, అంత పెద్దగా సపోర్ట్ ఏం చేయి. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఈ రోజుకైతే మా ఊర్లో అయితే మినీ పా ట్యాంక్ బండ్ అవుతుంది చెరువు చెరువు మీద. మరి మీకు ఏమైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పేదోడి గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి, జర దబాంచి షేర్ చేయండి. నా వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. జర దయచేసి జర లైకులు చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోలు చూసి ఇడిచిపెడుతురు, జర లైక్ చేయండి. మీ మీ ఆశీర్వాదంతో నేను ఒక్కొక్క అడుగు ముందుకు పోతా అని ఆశిస్తున్నా. ఎందుకంటే ఇప్పటిదాకా చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు, ఆ యొక్క చేతులు ఎత్తి నమస్కారాలు. ఎందుకంటే మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఇప్పటికైతే మంచి సపోర్ట్ నడుస్తున్నది. అట్లనే ముందు మీద కింద సపోర్ట్ ఇస్తారని కోరుతున్నా. అదంతా హైవే, అక్కడ అంతా హైవే, అది హైవే పక్కకే ఉన్నది. అక్కడికి హైవే అనమాట, అదంతా హైవే పక్కకే చెరువు. సరే హాయ్ ఫ్రెండ్స్, సరేనా? జర పేదోడి మీద దయదలిచి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీకు చేతులెత్తి జోడిస్తున్నాను. ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుతుంటున్నా పేదోడికి. ధన్యవాదాలు.